నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ఈరోజు 8వ శ్లోకం చెప్పుకుందాము. ముందుగా ప్రార్థన చేసుకుందాం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 8వ శ్లోకం చూద్దాం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. రెండోసారి కూడా చూద్దాం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. మూడోసారి కూడా చూద్దాం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. ఇప్పుడు మూడో అర్థం భావం చూద్దాం.
తల్లి, చుట్టూ అమృతముతో నిండిన సముద్ర మధ్యలో మణిద్వీపము ఉన్నది. ఆ మాణిక్యమయమైన ద్వీపములో అనేక కల్పవృక్ష రాజములు, కడిమి చెట్లు విస్తారంగా ఉన్నాయి. అక్కడ చింతామణి భవనం కాంతులు విరజిమ్ముతూ ఉంది. ఆ భవనములో మంగళప్రదమైన పానుపునందు పరమశివుని సరసన జ్ఞానానంద స్వరూపిణి అయి విరాజిల్లే నిన్ను దర్శించడానికి, సేవించడానికి అందరికీ అర్హత లేదు. ధన్యులైన కొందరు మాత్రమే భక్తితో నిన్ను సేవించి ఆ దివ్య దర్శనమును భజించగలరు. దారువుల యందు, లోహాది పత్రముల యందు దేవిని ఆవాహనము చేసి బాహ్యార్చన చేయువారు కానీ యోగ మార్గమును అనుసరించి సహస్రారమునందలి బైందవ స్థానమునందు గాని జ్ఞానానంద స్వరూపిణి అయిన నిన్ను ఆరాధించి ధన్యులగుచున్నారు. కానీ అట్టి సాధకులు చాలా అరుదు కదా
అని స్వామివారు అమ్మవారితో అంటున్నారు. ఈ శ్లోకము మణిద్వీపవాసిని గురించి చాలా చక్కగా చెప్పారండి. మీరు పూజ చేసుకున్నప్పుడు కూడా మీకు సమయం ఉంటే కంపల్సరీ మణిద్వీప నివాసిని చదువుకోండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియో సెండ్ చేయండి. నమస్తే అండి.